కీర్తన గ్రంథం 34వ కీర్తన 3వ చరణం. నాతో కూడి యెహోవాను ఘనపరచుడి, మనమందరము ఏకముగా కూడి ఆయన నామమును గొప్ప చేయుదము. ప్రభు అయిన యేసు క్రీస్తు వారి శ్రేష్టమైన నామమున మీ అందరికీ వందనాలు. బాగున్నారా? దేవుడు మనల్ని కనికరించి మరొక సంవత్సరంలో ప్రవేశింపచేసి ఈ నెల వరకు కాపాడిన దేవాది దేవునికి అనంత మహిమ ప్రభావం కలుగునుగాక. దరిదాపు 32 సంవత్సరాల క్రితం దైవజనులు డి జాన్ గారు, ఆయనతో పాటు సేవలో ఉన్న ఆనాటి దైవ సేవకులందరూ కలిసి సంఘాల క్షేమం కొరకై, ఆధ్యాత్మిక అభివృద్ధి కొరకై ఏర్పాటు చేసిన ప్రభు అయిన యేసుక్రీస్తును గూర్చిన సువార్త ఉజ్జీవ సహవాస మహాసభలను మరొకసారి మనం కలిగి ఉండడానికి దేవుడు సహాయం చేస్తున్నాడు. వినండి, ఈ నెల 23వ తారీఖు సాయంకాలం 6 గంటల నుండి 26వ తారీఖు మధ్యాహ్నం వరకు పాములపాడులోని బేతనీయ ప్రార్థనా మందిర సమీపంలో ఉన్న స్థలంలో ప్రత్యేకమైన ఈ సభలు ఏర్పాటు చేయబడ్డాయి. దయచేసి తప్పక ప్రార్థన చేయండి. మీ స్థానిక సంఘాల్లో ప్రకటించండి. తోటివారిని ప్రోత్సహించి తీసుకురండి. కలిసి దైవ సన్నిధిలో సహవాసం చేద్దాం. పాములపాడులో జరగబోతున్న ఈ మహాసభల కొరకై మీ స్థానిక సంఘాల్లో ప్రకటించండి. దేవుని మహాకృప చేత దైవజనులు జార్జి థామస్ గారు బెంగళూరు నుండి, దైవ సేవకులు ఎస్ సత్యంబాబు గారు వేటపాలెం నుండి మనతో ఉండబోతున్నారు. దేవుని వాక్యమును సమృద్ధిగా విందాం, దైవ దీవెనలు పొందుదాం. వాక్య సమృద్ధిని కలిగిన వారమై ఆయన సన్నిధిలో కలిసి సహవాసం చేద్దాం. రండి, తప్పక చేరండి. ప్రభు మిమ్మలను మీ కుటుంబాలను ఆశీర్వదించి దీవించునుగాక. అందరికీ వందనాలు.